పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఓ భక్తుని గుండెల్లో బయలుదేరిన ప్రశ్న, దేవా ఎన్నాళ్ళీ కష్టం, ఎందుకీ కష్టం, ఎన్నాళ్ళు మా మొర వినకుండా ఉంటావు, ఇంకెంతకాలం బలత్కారుల చేతికి మమ్మల్ని అప్పగిస్తావు, ఇంకెంతకాలం బాధల వలయంలో మమ్మలను బందీలుగా మారుస్తావు, ఎంతకాలం ఇంకెంతకాలం అని దేవుని ప్రశ్నించాడు. ఆ భక్తుని పేరేంటో కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఆ భక్తుని పేరుకున్న అర్థం కౌగిలింత అని అర్థం. దేవుని కౌగిలించుకుని భక్తిగా బ్రతికిన ఆ భక్తుని జీవితంలో కష్టం, బాధ, ఆ కన్నీటి వలయం, బలత్కారుల చేతిలో చిక్కబడి ఆ కన్నీటి సంద్రంలో తన బ్రతుకు సాగిపోతుంది. దైవజనమ, ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో కూడా దేవుని హత్తుకుని బ్రతుకుతున్నావు. Praise God. దేవుడంటే నీకు పిచ్చి ప్రేమ. Praise God. మోకరించేవంటే పిచ్చిదేడ్చినట్లుగా దేవుని దగ్గర ఏడుస్తావు. Praise God. యేసయ్య అంటే తనివితీరా తనివితీరా ప్రేమించే మనస్సు నీకుంది. సంతోషం. అయ్యా ఇవన్నీ బాగానే ఉన్నాయి, నా గుండెల్లో ఉన్న ప్రశ్న కూడా ఎంతకాలమయ్యా ఈ కష్టం, ఎందుకు ఈ కష్టాన్ని దేవుడు అనుమతించాడు, ఇంకెంతకాలం ఆ దేవుడు మౌనంగా ఉంటాడు నా విషయమై, బలత్కారుల చేతిలో ఎంతకాలం దేవుడు నన్ను బందీగా ఉంచుతాడు? నీ మనసులో కూడా అదే ప్రశ్న, ఎంతకాలం, ఇంకెంతకాలం, ఎందుకు ఈ కష్టం, ఇంకెంతకాలం ఈ కష్టం? చూడండి, యెషయా గ్రంథంలో భక్తుడు అద్భుతమైన మాట మాట్లాడతాడు. ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, దున్నువాడు విత్తుటకు నిత్యము తన పొలము దున్నునా, అతడు దుక్కి పెల్లలు నిత్యము బద్దలు కొట్టునా? ఓ వ్యవసాయదారుడు ఆ పొలంలో పంట పండించటానికి నిత్యము పొలాన్ని దున్నుకుంటానే వెళ్తాడా? లేదే. సంవత్సరానికి ఒక పంట ఇస్తే ఎప్పుడో ఒకసారి పొలాన్ని దున్నుతాడు. ఒక్కసారి దున్ని ఇక తర్వాత అంతా పంట పెంచుతూ ఆ తర్వాత కాలంలో ఫలాలు కోసుకుంటాడు. దున్నేవాడు నిత్యము పొలాన్ని దున్నడు. దుక్కి పిల్లలు బ్రద్దలు చేసేవాడు నిత్యము పిల్లలు బ్రద్దలు చేయుడు. విన్నారా?
దున్నటం అంటే బ్రతుకులు దున్నబడటం అంటే శ్రమలకు అప్పగించబడటం, చీల్చబడటానికి అప్పగించబడటం. దున్నబడటం అంటే అవమానానికి అప్పగించబడటం. దున్నబడటం అంటే రోగానికి అప్పగించబడటం. దున్నబడటం అంటే తిరస్కారానికి అప్పగించబడటం. ఈ వాక్యం వింటున్న చెల్లి, నువ్వు కూడా కూర్చొని ఎంతకాలం దున్నుతావయ్యా, ఎంతకాలం ఈ బాధల బందీలో బందీగా నన్ను మిగులుస్తావయ్యా, ఎంతకాలం అని అంటావా? ప్రభు అంటాడు, కొంతకాలమే. దున్నేవాడు నిత్యము పొలాన్ని దున్నడు కదా, ఎప్పుడో ఒకసారి దున్నుతాడు కదా. నీ జీవితంలో కూడా శ్రమలు జీవితాంతం ఉంటాయి అని అనుకోకు. ఈ బాధల చట్రంలో బందీగా బ్రతుకు కాలమంతా ఉంటాను అని అనుకోకు. అందుకనే పేతురు గ్రంథకర్త మాట్లాడుతూ అలా పేతురు గ్రంథకర్త మాట్లాడుతూ మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయం చూడండి అన్నమాట. మొదటి పేతురు పత్రిక, పేతురు మొదటి పత్రిక ఐదవ అధ్యాయం, ఎస్ పదో వచనం, ఐదవ అధ్యాయం పదో వచనం. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణునిగా చేసి స్థిరపరిచి బలపరుచునుగాక. ఆమేన్ చెప్పండి. ఏమంటాడు? కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట. నాకు సమాధానం చెప్పండి, శ్రమలు ఎంతకాలం? వ్యవసాయదారుడు పొలాన్ని దున్నేది ఎంతకాలం? ఆ దుక్కిపెట్టలను బ్రద్దలు చేసేది ఎంతకాలం? జీవితకాలమా? నో, కొంతకాలమే. క్రైస్తవుడా, నీ శ్రమలు కొంతకాలమే, నీ ఇబ్బందులు కొంతకాలమే, నీ కన్నీటి సంద్రం కొంతకాలమే. నమ్ముతారా ఈ మాట? నమ్మిన ప్రతి బిడ్డ నోరారా ఆమెన్ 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 అని ప్రభుని స్తుతించండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యోసేపు చరిత్ర మీరు ఎరుగుదురు కదా. యోసేపు నూట పది సంవత్సరాలు బ్రతికారు. అద్భుతం. పదిహేడు సంవత్సరాలు తండ్రి ఇంటిలో ఉన్నాడు. పదమూడు సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఫరో ఇంట సారీ ఫోతీఫరి ఇంట దాసునిగా, విచారణకర్తగా చెరసాలలో పదమూడు సంవత్సరాలు ఉన్నాడు. యోసేపు రెండవ ఫరోగా ఎనభై సంవత్సరాలు పరిపాలన చేశాడు. విన్నారా? యోసేపు నూట పది సంవత్సరాలు బ్రతికితే తాను శ్రమ అనుభవించిన సంవత్సరాలు పదమూడు. శ్రమ అనుభవించిన సంవత్సరాలు పదమూడు.
ఆ శ్రమకు తగినట్లుగా మేలును అనుభవించిన సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు. పదమూడు సంవత్సరాలు ఎక్కడా, ఎనభై సంవత్సరాలు ఎక్కడా? తమ్ముడు, కొంచెం కాలమే దేవుడు నీ బ్రతుకులో నువ్వు దున్నబడటానికి అనుమతిస్తాడు, దున్నబడటానికి అనుమతిస్తాడు. అయితే ఒకటి గమనించు, దున్నబడటం, దేవుడు తన ప్రజలను శిక్షించటం, దేవుడు తన ప్రజలను శ్రమకు అప్పగించటం, దేవుడు తన ప్రజలను శిక్షించటం, ఇది శాపానికి గుర్తు కాదు, నీ మీద దేవునికున్న ప్రేమకు గుర్తిది. ఆమేనని ఒకసారి. శిక్ష శాపం కాదు, దేవుని ప్రేమకు గుర్తు. అయ్యా, దేవుడు నన్ను శిక్షించటం నా మీద దేవునికున్న ప్రేమకు గుర్తా? బైబిల్లో దేన్ని ఆధారం చేసుకొని ఈ మాట చెప్తారు? హెబ్రీయులకు రాసిన పత్రిక చూడండి, పన్నెండవ అధ్యాయం. అపోస్తులైన పౌలు వారు పన్నెండవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు, ఐదు ఆరు వచనాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు. నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను తృణీకరించకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభు తాను ప్రేమించువాని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించుచు సంభాషించు ఆయన హెచ్చరికను మరిచితిరి. చూసారా ఆరో వచనం? ప్రభు ఆరో వచనం, ప్రభు తాను ప్రేమించు వానిని శిక్షించి. ప్రేమించిన వాడిని ఏం చేస్తాడంట? ప్రేమించిన వాడికి ప్రేమ పంచుతాడు అని అల్లా. ప్రేమ పంచక మునుపు ప్రేమకు ముందు శిక్ష వేస్తాడట. దేవుడు ఒక క్రైస్తవుని శిక్షించాడంటే అది శాపానికి గుర్తు. ఆ వ్యక్తి పట్ల దేవునికున్న ప్రేమకు, ఎస్, దేవుని ప్రేమకున్న నిదర్శనం. ఈ వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో పదే పదే శిక్షలు ఎదుర్కొంటున్నావా? పదే పదే శ్రమలు ఎదుర్కొంటున్నావా? పదే పదే కన్నీటి సంద్రం నిన్ను తరుముతుందా? పదే పదే బాధల వలయంలో బందీగా జీవితంలో మిగిలిపోయావా? ఈ బాధల వలయంలో నేను బందీగా మిగిలిపోయానంటే ఇది శాపమేమో, నా శాపాన్ని అనుభవిస్తున్నానేమో అని అనుకో.
నీ శిక్ష శాపానికి గుర్తు కాదు, నీ మీద దేవునికున్న ప్రేమకు ఇది నిదర్శనం. ఈరోజు శిక్షించి రేపు నిన్ను కుమారుడిగా స్వీకరిస్తాడు. ఎప్పుడైతే నువ్వు కుమారుడు అయ్యావో, తండ్రి తాను సంపాదించిన యావదాస్తికి హక్కుదారుడెవరు? కుమారుడు కాదా? తమ్ముడు, నిన్ను తన కుమారుడిగా చేసుకోవటానికి నిన్ను ప్రేమించాడు గనుక, ఆ ప్రేమించాడు గనుక ప్రేమతో శిక్షిస్తాడు, ప్రేమతో మొత్తుతాడు. దమస్కు గుమ్మం దగ్గర సౌలు గుడ్డోడయ్యారు, రెండు కళ్ళు పోగొట్టుకున్నాడు. మిమ్మల్ని ఒక మాట అడుగుతా, ఆ రెండు కళ్ళు పోగొట్టుకోవటం, గుడ్డితనానికి వెళ్ళటం, లోకమంతా ఏమంటదంటే అయ్యో శపించబడ్డాడురా అని అంటారు. కానీ లేఖనాలు చూస్తే తండ్రి తాను ప్రేమించు కుమారుణ్ణి శిక్షించినట్లుగా సౌలును శిక్షించాడు, గుడ్డివాడైపోయాడు. ఆ తర్వాత ఆ సౌలే మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకొని పౌలుగా మారిపోయి దేవుని కుమారుడిగా స్వీకరించబడి ఖండాలు ఖండాలు కదిలించే ఒక అద్భుతమైన శక్తిగా రూపాంతరం చెందాడు. ఆమేన్ చెప్దాం. ఆమేన్ అంటే శిక్ష శాపం కాదు, దేవుని ప్రేమకున్న నిదర్శనం. రెండో మాట చెప్పమంటారా? ఎందుకు దేవుడు శిక్షిస్తాడు? నిన్ను నన్ను శుద్ధి చేసే కర్మాగారం శ్రమల పాఠశాలే. నిన్ను నన్ను శుద్ధి చేసే ఆ కర్మాగారం, మనలో ఉన్న మాలిన్యం అంతటిని తొలగించే కొలిమే శ్రమల కొలిమే. అందుకనే హెబ్రీ గ్రంథంలో చక్కటి మాట రాసి ఉంటుంది చూడండి. హెబ్రీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం, ఎస్ రెండో అధ్యాయం పదో వచనం చూడండి. రెండు పది రెండు పది కింద రాసి ఉంటుంది, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణుని చేయుట ఆయనకు తగును. దేని ద్వారా? సంపూర్ణత. సంపూర్ణత అనేది శ్రమల ద్వారానే వస్తుంది. యేసుక్రీస్తు వారు సంపూర్ణుడు. ఆ సంపూర్ణత దేని ద్వారా వచ్చిందట? శ్రమల ద్వారా సంపూర్ణత వచ్చిందట. ఆ తర్వాత వచనంలో పదకొండో వచనంలో అంటాడు, పరిశుద్ధపరచువానికిని పరచబడు వానికిని అందరికీ ఒక్కటే మూలం. ఏంటట? పరిశుద్ధ పరచువానికిని మనందరినీ పరిశుద్ధపరిచిన వారు యేసుక్రీస్తు వారు. పరిశుద్ధపరచబడేది మనం. పరిశుద్ధపరచు యేసుక్రీస్తు వారికి ఏది జరిగిందో మన జీవితంలో కూడా అదే జరుగుతుంది. యేసుక్రీస్తు వారి జీవితంలో ఏం జరిగింది? శ్రమలు, శిలువ శ్రమలు, దెబ్బలు, అవమానాలు, తృణీకారాలు, తిరస్కారాలు. తమ్ముడా, చెల్లి, తిరస్కారాలకు గురవుతున్నావా? ఆ శ్రమ నిన్ను నాశనం చేయటానికి కాదు, నిన్ను పరిశుద్ధపరచడానికి వచ్చింది. నీ జీవితాన్ని అంతం చేయటానికి వచ్చింది కాదు, నీలో ఒక సంపూర్ణత కలుగు చేయటానికి దేవుడే తన చిత్తానుసారంగా ఆ శ్రమను నీ బ్రతుకులో అనుమతించారు. యేసుక్రీస్తు వారు శ్రమల ద్వారా ఎలా సంపూర్ణమయ్యాడో, పరిశుద్ధ పరిచ ఎస్ పరిశుద్ధ పరిచే యేసుక్రీస్తు శ్రమల ద్వారా ఎలా సంపూర్ణుడయ్యారో, పరిశుద్ధపరచబడే మనం కూడా శ్రమల ద్వారానే సంపూర్ణులమవుతాం. అంటే మనలో ఉన్న మాలిన్యాన్ని తొలగించే కొలిమి శ్రమల పాఠశాలను మించి ఇంకొకటేముంది? అందుకే దేవుడు నీ నా బ్రతుకులో సంపూర్ణత కోసమే శిక్ష వేస్తాడు. మూడో మాట చెప్పమంటారా? శిక్షించబడిన ప్రతి బిడ్డ ఆ తర్వాత కాలంలో శిక్షాఫలాన్ని పొందుకుంటాడు. ఇదే మాట హెబ్రీ గ్రంథకర్త మాట్లాడుతూ ఇలా అంటారు. చూడండి ఆ మాట, హెబ్రీలకు రాసిన పత్రిక ఎస్ పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం చూడండి. శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు. విన్నారా? శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు. ఏంటా శిక్షాఫలం? వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టం వచ్చినట్లుగా, రైట్, శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు. పదో వచనం చిన్న పదో వచనం ఎస్, వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టం వచ్చినట్లుగా మనలను శిక్షించిరి కానీ ఎన్ని దినాల మట్టుకు? కొన్ని దినాల మట్టుకు. దున్నేవాడు నిత్యము పొలాన్ని దున్నడో కదా. ఆ మట్టి పెడ్డలు బ్రతలు చేసేవాడు నిత్యము మట్టి పెట్టెలు బ్రద్దలు చేయుడో. దేవుడు తన పిల్లలను కూడా జీవితకాలం మట్టుకు శిక్షించడో, కొన్ని దినముల మట్టుకు మనల్ని శిక్షిస్తాడు. రైట్. మనము తన పరిశుద్ధతలో పాలొందవలెనని మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. నెక్స్ట్, మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షణ శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతియను సమాధానకరమైన ఫలమిచ్చును. Praise the lord. విన్నారా? శిక్ష అనే విత్తనంలో నుండి వచ్చే ఫలాలు ఏంటో తెలుసా? నంబర్ వన్ పరిశుద్ధత, నంబర్ టూ నీతి, నంబర్ త్రీ సమాధానం. విన్నారా? ఇప్పుడు మామిడి విత్తనం వేసాం, మామిడి ఫలాలు వస్తాయి కదా. సీతాఫలపు విత్తనం వేసాం, ఫలాలు వస్తాయి కదా, సీతాఫలపు ఫలాలు. విత్తనం విత్తితే ఆ విత్తనంలో నుంచి ఫలాలు వస్తాయి కదా. శిక్ష అనేది కూడా ఒక ఫలమట. శిక్ష అనే ఫలాన్ని దేవుడు విత్తినప్పుడు మనలో నుంచి బయలుదేరి వచ్చేటువంటి ఆ శ్రేష్టమైన ఫలాలు ఏంటో తెలుసా? ఒకటి పరిశుద్ధత, రెండవది నీతి, మూడవది సమాధానం. అందుకే దేవుడు నిన్ను నన్ను శిక్షిస్తాడు. విన్నారా? రోమపత్రికలో అంటాడు కదా, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగు చేయునని శ్రమలయందు అతిశయపడుదుము అంటాడు. నిరీక్షణ అనే చోట శీలము అనే పదాన్ని వాడారు. అంటే ఒక అద్భుతమైన వ్యక్తిత్వం నీలో నాలో బయలుదేరేది శ్రమల పాఠశాలలోనే బయలుదేరుతుంది. అందుకనే దైవజనమ, కొంచెం కాలం శ్రమలకు దేవుడు అప్పగిస్తాడు. ఆయన కోరుకున్న పరిశుద్ధత, ఆయన కోరుకున్న నీతి, ఆయన కోరుకున్న శీలం, ఆయన కోరుకున్న సమాధానం, ఆయన కోరుకున్న సంపూర్ణత ఎప్పుడైతే మనలో వచ్చిందో, ఎస్, శిక్షించటం దేవుడు మానేస్తాడు. ఒక కంసాలి బంగారాన్ని ఎంతవరకు కాలుస్తాడో తెలుసా? ఆ బంగారంలో కొలిమిలో కాల్చేటప్పుడు ఆ బంగారంలో తన ప్రతిబింబం కా సారీ ఆ బంగారంలో తన ప్రతిబింబం కనపడే వరకే కాలుస్తాడట. ఆ కాలుస్తున్న బంగారంలో కంసలి వాని ప్రతిబింబం కనపడిందా, ఇక్కడ కాల్చటం ఆపేస్తాడట. యేసయ్య కూడా నీలో ఆయన రూపం కనపడే వరకే ఆయన ప్రేమ, ఆయన పరిశుద్ధత, ఆయన సమాధానం, ఆయన నీతి, ఆయన మంచితనం, ఆయన దీనత్వం, ఆయన సాత్వికం, ఆయన ఓర్పు, ఆయన దీర్ఘశాంతం, ఆయన వాత్సల్యం ఎప్పుడైతే నీలో కనపడుతుందో ఇక ఆయన దున్నటం మానేస్తాడు.
ఫలాలు కోసుకొని అనుభవించే ఆ దీవెనకరమైన స్థితికి దేవుడు తీసుకెళ్తాడు. ఎప్పుడూ అనుకోకు బ్రతుకంతా ఇంతేలే అని అనుకోకు, జీవితం అంతా ఈ కన్నీరేలే అని అనుకోకు. నువ్వేమనుకోవాలో తెలుసా? దావీదు అనుకున్నట్లుగా అనుకోవాలి. ఏమని? సాయంకాలము ఏడ్పు వచ్చి రాత్రంతా ఉండిన ఉదయమున సంతోషము కలుగును. నా బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలే నా వెంట వస్తాయి. ఈ మాట దేవుడు నిశ్చయముగా నీ నోట ఉంచునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను, అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, ఎంతకాలం, ఇంకెంతకాలం ఈ కష్టం, ఎందుకు ఈ కష్టమని మనసులో ఆయాసపడుతున్న ప్రతి బిడ్డతో ఈ దినం మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. దున్నువాడు నిత్యము పొలాన్ని దున్నడం, కంసలివాడు ప్రతి క్షణం బంగారాన్ని కాల్చడం, అవును మోసలో వెండిని పదే పదే కరిగించడం. నాయనా, మా జీవితంలో కూడా కొంచెం కాలమే మా బ్రతుకులో మీరు శ్రమను అనుమతిస్తారని, ఎందుకు ఆ శ్రమను అనుమతిస్తున్నారో మాతో మీరు మాట్లాడారు. ఎవరు శ్రమ పెట్టబడుతున్నారో, ఎవరు వేదనల మధ్యలో నలిగిపోతున్నారో యేసు నామం పేరిట వారి కన్నీరు తొడవబడునుగాక, వారి అంగలార్పు నాట్యంగా మార్చబడునుగాక, యేసు నామంలో వారి దుఃఖ దినాలు కొట్టివేయబడునుగాక. శ్రమ నొందిన ఏండ్ల కొలది నీ ప్రజలకు సమృద్ధినిచ్చి మీరే మహిమ పొందమని యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.